నమస్తే అందరికీ. పిష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. హైదరాబాద్లో పొద్దుగాల మస్తు ఎండ కొట్టింది, మాపటిల్లి మళ్ళా వాన కొట్టింది. ఏం వాతావరణమో ఏందో, రాజకీయాల లెక్కనే అన్ప్రిడిక్టబుల్ అయిపోతుంది. సరే, ఆ సంగతి అటుంచితే ముందుగాల ఏం చేద్దాం? ఇప్పుడు కొంతమంది దేవుని తీర్థాలకు పోయే ముంగట జోలే వట్టి భిక్షాటన చేస్తుంటారు. రైతులు కూడా ఇప్పుడు యూరియా కోసం గట్నే భిక్షాటన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పైసలు లేక కాదు, పంటకు యూరియా లేక. ఓ బస్తా యూరియా దానం చేయర్రన్నా అనుకుంటా సంచి పట్టుకొని బిచ్చమెత్తిర్రో కాడ రైతులు.
రైతులకు యూరియా దొరకక భిక్షటన అని ప్లకార్డు సంచులు పట్టుకొని యూరియా బిచ్చమెత్తి నిరసన చేస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ కాడుండే ముకేరకే అనే ఊరి రైతులు. ఈ చూసే రాష్ట్రంలో యూరియా దొరకక రైతుల పరిస్థితి ఏందన్నది సమజ్ కావాలి. గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టు యూరియా దొరకనప్పుడే దొరికిందాన్ని అడ్డదారిలో అమ్ముకొని సొమ్ము చేసుకోవాలనుకునే గద్దలు కూడా బాగానే తిరుగుతున్నాయి. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికనపల్లి ఆగ్రోసు రైతు సేవా కేంద్రంలకు రైతులకు వంచమని 223 యూరియా బస్తాలు వస్తే అర్ధరాత్రి ట్రాలీల బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని తీసుకుపోయిండు ఆగ్రోస్ కేంద్రం నడిపించేటైనా.
ఈ ఆగ్రో సెంటర్ నడిపే యజమాని ఎవరికి తెలియకుండా నైటు ఈ బస్తాలను బ్లాక్లో అమ్ముకుంటూ బ్లాక్లో రవాణా చేస్తున్నాడు. వీటిని తెలుసుకున్నాక రైతులందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఆ బండ్లను, ఆ బస్తాలను ఆపడం జరిగింది. దీనిపైన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయడం జరిగింది. వచ్చి బండ్లను ఇక్కడ ఆపుతున్నారు. ఇటువంటి అన్యాయాలు జరగకుండా, బస్తాలు బ్లాక్లో పోకుండా కొంచెం చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
మాకు పిరిగడి యూరియా దొరకక రోజుల కమానం పడిగాపులు కాస్తుంటే దొరికిందాన్ని ఆంబుక పెట్టి అడగోలు కమాయిద్దాం అనుకుంటున్నామని ఊరోళ్ళు ఆగ్రోస్ కేంద్రమైనకు అడ్డం తిరిగి పోలీసులకు పట్టించిరు.
తీర్మానం అయితే తన బత్తాలు వేసుకోపోవడం ఎంతవరకు న్యాయమా? మీరే చెప్పు. ఈ సొసైటీకి అంటే ఊరంతా రైతులు కాదా? రైతులు కాదా? ప్రతి ఒక్కరు రోధిస్తున్నారు.
ఇక అటు శానా జాగాల రాత్రే వచ్చి యూరియా కేంద్రాల కాడ నిద్ర జాగారం చేస్తున్నారు రైతులు. ఇక బస్తాలు తీసుకునే కాడ లైన్ల కొట్లాటలు కూడా అవుతున్నాయి. బస్తా యూరియా కావాలని కనబడ్డ ఆఫీసర్ల కాలు మోక్కుతున్నారు రైతులు. యూరియా కేంద్రాలకు దండాలు పెడుతున్నారు. తిండి నీళ్లు బంద్ చేసి యూరియా కోసం రోజుల కమానం లైన్లలోనే నిలబడి కాళ్ళ నొప్పులు తెచ్చుకుంటున్నారు. ఒక్కో కాడ స్టాక్ వచ్చినా పైరవీలు చేసేటోళ్లకు పతారున్నోళ్లకు వెనక నుంచి ఇచ్చి పంపిస్తున్నారు. లైన్లల్లో ఉన్నోళ్ళని ఎండబెడుతున్నారు. అట్లా కూడా బాగానే లొల్లులు మోపైతున్నాయి. ఇక ఒక్కో కాడ యూరియా కష్టాలతో అటు మొకాన లీడర్లు పోతే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుండే వరకు యూరియా కేంద్రాల దిక్కు మర్రి చూస్తలేరు లీడర్లు. ఇక యూరియా తెప్పియాల్సిన లీడర్లేమో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. సెంటర్ల బీజేపీలో ఉండే రాష్ట్రానికి యూరియా తెప్పియ శాతనైతే లేదని కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళ శాతగానితనంతో రైతులకి ఇట్లా యూరియా కష్టాలని బీజేపీ వాళ్ళు, ఈ రెండు పార్టీల లాపర్వతోటే రైతులకి ఇట్లా కష్టాలని చెప్పి కార్ పార్టీలు, మీదంటే మీదే తప్ప అని చెప్పి ఏలెత్తి సూచించకుండా దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇగో నడిమిట్ల రైతులేమో ఆగమవుతున్నారు.
పచ్చిమిరపకాయలు కోసిన చేతులతోటి కండ్లు నలుసుకుంటేనే ఏడలేని మంట వస్తుంది. అదే చిన్నగా కంట్లే కారం పడ్డా కూడా పానమంతా సలుపుతుంది. ఆ మంట వశపడనీయదు. నీళ్ళల్లో మూతి పెట్టి కారం మంట పోయేదాకా నిమ్మలం అనిపించనే అనిపించదు. దుమ్ములేసినట్టు కారం దుమ్ములేసి కండ్లల్లో పడితే ఆ బాధ ఎట్లుంటది? చెప్పుడు కాదు, ఇగో సూయిస్తారా రీ. పాపం వీళ్ళందరూ మంటలకు వశపడక ఎట్లా దండ్లాడిర్రో చూడుర్రి.
తినే కూరల కారం కొద్దిగా అయితేనే మంట మంట నీళ్లు తాగుతాం, అసొంటిది కళ్ళల్లా పడితే ఇంకెట్లుంటది? ఇక చూడురి వీళ్ళ గోస. తువ్వెంటి పోయేటోళ్ళు అందరూ బండ్లాపుకొని కళ్ళు నలుసుకునుడే అయ్యింది పాపం. దస్తులు పట్టుకొని తుడిచినా ఉఫ్ఫు ఉఫ్ఫు అని కండ్లల్లా ఊదినా కన్ను తెరిచి సూడ వశంగాలే. ముచ్చటేందంటే గుంటూరు నుంచి చెన్నైకి కారప్పొడి లోడుతోటి పోతున్న లారీకి జేసీబీ తలిగి టక్కరైపోయింది నెల్లూరు కాడ. ఇక లారీలున్న కారం రోడ్డు మీద పడ్డది. ఇక చూడురి గాలికి ఆ కారం లేచి హైవే మీద పోతున్నోళ్ళ కండ్లకు కొట్టింది. మంట మంట అనుకుంటా కండ్లల్ల నీళ్లు తీసుకుంటా కండ్లు నలుసుకుంటా కండ్లన్నీ ఎర్రగై ఇక ఒక్కొక్కరిది ఒగగోసగాదిగా. ఆ రోడ్ మెయింటెనెన్స్ వాళ్ళు ట్యాంకర్ తెప్పించి నీళ్లు కొట్టిస్తే బాగుండు కానీ ఆ పని చేయకపోయే వరకు బండ్ల మీద కార్లల్లా బస్సులో పోయేటోళ్ళ అందరికీ కండ్లల్లా కారం పడి పనిష్మెంట్ ఇచ్చినట్టే అయింది పాపం.
ఎవలైనా కొత్త బైకు కొత్త కారు తీసుకున్నా ఏ బండి తీసుకున్నా సరే గుడికాడి పోయి పూజ చేపిస్తారు. షోరూంలోనే కారు చుట్టూ మంచిగా బుగ్గలు కట్టి రిబ్బన్లు పెట్టిస్తారు, కట్ చేస్తారు కూడా. బయటకు తీసేటప్పుడు ఏదో ఫోటోలు రీల్స్ వీడియోల కోసం కారు మీద పరదను గుంజిపిచ్చి ఖుషి అవుతారు. ఇక కొత్త కారు కొన్న సంబరం ఇంకెట్లుంటుంది చెప్పుర్రి, ఎప్పుడెప్పుడు నడపాలనా అన్నట్టే ఉంటుంది. గట్నే ఒక ఆమె 27 లక్షలు పెట్టి కొత్త కారు కొన్నది. షోరూంలోనే నిమ్మకాయలు దొక్కిచ్చి కారును బయటకు టెస్ట్ డ్రైవ్ చేద్దామని ఎక్సిలేటర్ దొక్కి టెస్ట్ డ్రైవ్ చేసింది గంతే. అట ఇంకేమైందో చూసిరా పోర్రి.
అబ్బా అక్క కొత్త కారు ఓపెనింగ్ చేసి షోరూంలో టెస్ట్ డ్రైవ్ చేస్తుంది అనుకుంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి మహీంద్రా తారును టెస్ట్ డ్రైవ్ చేపించింది. ఇట్లా ఈస్ట్ ఢిల్లీలో అయింది ఈ ముచ్చట. 27 లక్షలు పెట్టి కొత్త తారు కారును కొన్నారు. కొత్త బండి కాబట్టి నేనే తీస్తా అని ముచ్చట పడ్డట్టున్నది అక్క. భర్తను పక్కపొంటి సీట్ల కూర్చోబెట్టుకొని నిమ్మకాయలు దొక్కించి షోరూంలోకి వెళ్ళి బండి బయటకు తీద్దాం అనుకున్నది. పుష్ బటన్ ఒత్తి షాల్ చేసింది. మరి అది ఆటో గేరో ఏందో కానీ అక్క హ్యాండ్ బ్రేక్ తీసి బ్రేక్ అనుకొని ఆయన ఎక్సిలేటర్ను తొక్కుడు దొక్కితే బుయ్యమని మూత పెట్టి షోరూమ్ అద్దాలను వక్కలు చేసుకుంటా ఢబేలుమని ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందకు బోర్ల బొక్కల కారును ఫ్లై చేపించి ల్యాండ్ చేసింది అక్క. ఇట్లా కొత్త కారుకు చిన్నగా గీత పడితేనే గుండెలా గంట పెట్టి తిప్పినట్టు అవుతుంది. అసొంటిది కొన్న నిమిషానికే కొత్త కారు ఫస్ట్ ఫ్లోర్ నుంచి డైవింగ్ చేస్తే ఇంకెట్లా అనిపిస్తుంది? అదృష్టం ఏంటంటే అక్క చేసిన గ్రావిటీ టెస్టులో ఆ కారు డ్యామేజ్ అయింది కానీ ఎయిర్ బ్యాగులు ఓపెన్ అయ్యి అక్క వాళ్ళ ఆయన చిన్న గీత కూడా పడకుండా బయటపడ్డారు. నయం నిమ్మకాయలను దొక్కిచ్చి ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్కి వచ్చింది కానీ నిజంగా మనుషులను నిమ్మకాయ లెక్క దొక్కేలా సంతోషించాలి ఆడికి. కానీ చూడురి కారు కొన్న సంబరంలో కేక్ కటింగ్ చేయాలి కానీ అక్క షోరూమ్ అద్దాలను కటింగ్ చేసుకొని వచ్చింది. నిమ్మకాయలు దొక్కిచ్చే వరకు మంచిదే కానీ ఎక్సిలేటర్ మీద కాలు పెట్టే వరకు అక్క డ్రైవింగ్ చూసి దేవుడు కూడా షాక్ అయినట్టున్నాడు పాపం. ఇక ఇప్పటి సంది మా కారును కొండలు గుట్టలు మడుగులు వాగులలో ఎక్కించి టెస్ట్ డ్రైవ్ చేయరు కానీ బిల్డింగుల మీదకెళ్ళి మాత్రం డైవింగులు చేయకూరని అడ్వర్టైజ్ ఇస్తారేమో కంపెనీలుగా. కానీ ఏమాట కామాటే ఎయిర్ బ్యాగులు తెరుచుకోకుంటే అక్క కారు డెలివరీని సీదా సర్గంలోనో నరకంలోనో తీసుకుంటుండే. ఇప్పటి సందన్న కొత్త కారు కొన్నప్పుడు నిమ్మకాయలు నిదానంగా దొక్కియాలక్క, కానీ బండినే తొక్కు చేసేటట్టు నడపొద్దు. ఏమంటున్నావు?
దేశ స్వతంత్ర పోరాటంలో ప్రజలందరినీ ఒక్కటి చేసేందుకు, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడేందుకు వినాయక చవితి పండుగను సామూహిక ఉత్సవం లెక్క మార్చిండు మహనీయుడు బాలగంగాధర్ తిలకు. అంటే వినాయక చవితి పండుగ సురువైందే ఐక్యతకు ప్రతీకగా. అసోంటి వినాయక చవితి పండుగను పైసలు, పతార, మోతవర్తనం, దర్పం, దార్కార్తనం, బహిష్కరణల బజార్ లెక్క మార్చి పాడేసిరు కొంతమంది. గణపతి చందా అయ్యలేదన్న కోపంతో కులంలకేలు కుటుంబాలను లేసిన ముచ్చట చూస్తుంటే ఏమనాలో తెలుస్తలేదు వల్ల.
పండుగ అంటే 10 మంది కలిసి చేసుకునేది, ఉన్నోడు లేనోడు అని తేడా లేకుండా అందరూ సంబురంగా ఉండాలని చేసేది. కానీ వినాయకుని నిలబెడితే సందా ఇయ్యలేదని కులంలోకెళ్ళి కుటుంబాలను కుల బహిష్కరణ చేసిర్రు కుల పెద్దలమని చెప్పుక తిరుగుతున్న కుల రాబందులు. జగిత్యాల రూరల్ మండలం కల్లెడకాడైంది కథ. కుల సంఘం నుంచి వినాయకుని పెడతామంటే పైసలు లేవని గాలిపెల్లి అరుణు, గంగా లచ్చయ్య, అంజీ, సూర్యవంశీ అనేటోళ్ళు 1116 ఇయ్యలేదట. ఇక నవరాత్రులప్పుడు ఈ 4 కుటుంబాల దేవునికి కొబ్బరికాయ కొట్టి మొక్కుదామని పోతే మండపంలో రానియలేదట. మీరు సందా రాస్తేనే దేవుని దర్శనం చేసుకోవాలి, కొబ్బరికాయ కొట్టాలి, సందా ఇయ్యలేదు కాబట్టి మిమ్మల్ని రానియమని చెప్పి అడ్డం పడ్డారట కుల పెద్దలు. నిమజ్జనం అయినాక కూడా సందా ఎందుకు ఇయ్యలేదో పంచాయతీ కూడా పెట్టిరట. పైసలు ఇయ్యలేదు కాబట్టి కులంలోకి వెళ్ళి బహిష్కరిస్తున్నాం, వీళ్ళతోటి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళకేమన్నా సామాన్లు ఇచ్చినా అమ్మినా కొన్నా వాళ్ళకి 25,000 దండగేస్తామని స్వయం ప్రకటిత కుల పెద్దలు చాటింపేసిరట. అంటే కోపంగాని సందాలు జమ చేసి దందా చేసి ఆడంబరాలు చేయమని దేవుడిగిన చెప్పిండా? లేనోళ్ళను చీపుగా చూడమని దేవుడు చెప్పిండా? ఏం మనుషులు ఇల్లు, ఏం చీకటి యుగంలో బతుకుతున్నట్టు.
కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. ఇక మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని అప్పటికి వెళ్ళిపోయినా. మేము ఎట్లా పెట్టాలి సార్, మాకే తినడానికి తిండికి లేదు.
అటెంక బాధితులు పోయి ఇక పోలీసు వాళ్ళు ఫిర్యాదు ఇచ్చిరట. మరి పోలీసు వాళ్ళు ఏం చేసిరో గానీ కుల పెద్ద అంటే అదేమన్నా గవర్నమెంట్ ఇచ్చిన నామినేటెడ్ పోస్టా, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పద్మవిభూషణ్ అవార్డా? ఒక మనిషిని బహిష్కరించే హక్కు దేశ ప్రధానికి రాష్ట్రపతికి కూడా లేదు. అసొంటిది కుల పెద్దలకు కులంలోకెళ్ళి కుటుంబాలను బహిష్కరించే హక్కు ఎక్కడిది? ఏ రాజ్యాంగంలో రాసున్నది ఇది? ఈ కుల పెద్దలకున్న అధికారం ఏంది అసలు? కోర్టు ఏమన్నా సబ్ జడ్జీలు సబ్ మేజిస్ట్రేట్లుగా కుల పెద్దలు మెదులుర్రని ఏమన్నా ఆర్డర్ ఇచ్చిందా? పెద్దలని చెప్పి గద్దలెక్క పీక్క తినుడే కానొస్తున్నది కానీ ఈడేమన్నా వీళ్ళేమన్నా ఉద్ధరించింది ఉన్నదా? కులంలో పోరగాళ్ళు ఉత్తగా తిరుగుతున్నారు కదా అని ఉపాధి చూయించిరా? మన కులంలో బీదోడు బిడ్డ పెళ్లి చేస్తున్నాడని ఏమన్నా సాయపడ్డారా? మరి దేనికి వీళ్ళు ఇట్లా కులానికి పెద్దోళ్ళమని బోర్డులు మెడకు తలిగేసుకొని విర్రవీగుతున్నారని మండిపడుతున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళు. పోలీసు వాళ్ళు ఇసొంటోళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలే ఏం చేస్తారో.
మీరిప్పుడు తొవ్వ పొంటి నడుచుకుంటూ పోతున్నారే అనుకోర్రి, ఓ 20-30 తులాల బంగారము పట్టు చీరలున్న బ్యాగు మీకోటి దొరికింది. ఇక మీరు ఆ బ్యాగును మూడో కంటికి తెలియకుండా తీసుకొని గిల్లైతారా? అయ్యో పాపం ఎవరో వాడేసుకున్నారు, ఎంత బాధపడుతురో ఏమో అని పోలీసు వాళ్ళకి అప్పచెప్తారా? అవక్క నువ్వుంటే ఏం చేస్తావంటే నేనైతే ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి అప్పచెప్తా. కానీ చాలా మంది బయటకు చెప్పారు, కానీ గసోంటి దొరికితే దొబ్బుతారు మంచిగా. పోలీస్ స్టేషన్ పోయి ఇస్తారా? ఏనయ్యరు కదా. కానీ గట్లిచ్చే పుణ్యాత్ములు ఇంకా ఉన్నారు లోకం మీద. కావాలంటే చూసిరా పోర్రి.
రోడ్డు మీద వారేసుకొని పోయిన బంగారం దొరుకుడంటే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టే ఈ రోజులలాగో. గదే ముచ్చటైంది హైదరాబాద్ శాలిబండ కాడ. నిన్న మాపటించి శాలిబండ రోడ్డు మీద ఒక బ్యాగు రోడ్డు మీద వడి కనిపించింది కొందరికి. అట్లకెళ్ళి పోయేటోళ్ళు కొంతమంది ఆ బ్యాగును తీసుకొని ఎవరిదో ఉన్నట్టున్నదని చెప్పి జిప్పు తీసి చూసిరు. అందులో బట్టలు, చిన్న పరసుల బంగారు గాజులు, నల్లబూసల తాడు, బంగారు షైను, చెవుల కమ్మలు ఇట్లా కనిపించినాయి. ఇంత బంగారం చూస్తే 100కి 90 మంది బుద్ధి వంకరే పోతుంది. అటు ఇటు చూసి జేబులో పెట్టుకుందాం అన్నట్టే చూస్తారు. ఇక ఇద్దరికినా దొరికితే ఏక్ తేరా దో మేరా తీన్ తేరా చార్ మేరా అని పంచుకుందామని లెక్కలేసుకుంటారు. ఈ బంగారం అమ్మితే ఎంత ఇస్తావు చెప్పు అని సేట్లకు ఫోన్లు చేసి ఎస్టిమేషన్ కొటేషన్లు వాట్సాప్ చేయమంటారు. అవి అసొంటి సొసైటీలు ఉన్నాం మనం. కానీ దొరికిన ఇంత బంగారాన్ని కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పే మంచి మనుషులు కూడా ఉన్నారు చూసిరా. ఇగో వీళ్ళు అదే పని చేసిర్రు. సారు రోడ్డు మీద బ్యాగ్ దొరికింది, ఇంట్లో బంగారం ఉన్నది, ఇంత మాలున్నది కాబట్టి పోగొట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా పిఎస్కొచ్చి ఫిర్యాదు ఇస్తారని మీకు అప్పచెప్తున్నామని చెప్పి బ్యాగ్ అప్పచెప్పిపోయిర్రు. వాళ్ళు అనుకున్నట్టే బ్యాగ్ పోగొట్టుకున్న గీ దీది పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఇక పోగొట్టుకున్న బ్యాగ్ ఆమెదే అని అన్ని తీర్ల వివరాలు అరుచుకొని ఆమెదామెకు అప్పచెప్పిర్రు పోలీసులు. అసలే నిన్నీయాల బంగారం రేట్లు ఎట్లున్నాయి ఏం కథ, 1,10,000 అయింది. ఈడ దొరికిన బంగారం 10 తులాలకి ఏం తక్కువ లేదు. అంటే 10 లక్షలు అప్పచెప్పిర్రు అంటే ఎంత నియతుంటే గట్ల చేస్తారు కదా. నియతిగల్లా మనుషులు ఇంకా భూమి మీద అంతరించి పోలేదు కాబట్టి ఇంటర్నెట్లో నెట్ వస్తున్నది, కరెంట్ ఉన్న ఇంటికి రెంట్ వస్తున్నది. యూపీఐ పేమెంట్ చేస్తే 15 రూపాయలు మీకు ఫోన్పే ద్వారా వచ్చాయి, thank you boss అని మహేష్ బాబు వాయిస్ తోటి మెసేజ్ కూడా వస్తున్నది.
జనాలకు తిక్కలేతే ఆ తిక్కకు లెక్కే ఉండదు. నువ్వెంత పెద్ద తోపైనా, నువ్వెంత పెద్ద ఆఫీసర్ అయినా నీ బ్యాక్గ్రౌండ్ ఏదన్నది అస్సలు చూడరు, ఫోర్ గ్రౌండ్లో ఉరికిస్తారు. గందుకే ప్రజాభిప్రాయానికి తగ్గట్టు ప్రభుత్వాలైనా ఆఫీసర్లైనా పనిచేయాలి. అట్లా కాకుండా మాకు నచ్చినట్టు చేస్తామంటే ఊకోరు కాక ఊకోరు. కావాలంటే గిమ్ముచ్చట చూసిరా పోర్రి.
ఇదెక్కడి మాసరా మామ, పులిని పట్టుకుంటలేరని పులిని బంధించే బోన్ల ఫారెస్ట్ ఆఫీసర్లను బంధించిరు కదా ఊరోళ్ళు. పులి మమ్ముల ఎర్రలెక్క తింటుంటే ఏం చేయకుంటుంటున్నారు కదా, ఇప్పుడు మేం పులికి మిమ్మల్ని ఎరేసినాం, ఎట్లున్నది సమగుందా అని ఫారెస్ట్ ఆఫీసర్ల తిక్క కుదిరిసిర్రు ఇట్లా. కర్ణాటక చామరాజనగర్ జిల్లా బొమ్మలపుర కాడైంది ఈ కథ. ఈ ఊరి చుట్టూ కొన్నొద్దుల సంధి పెద్ద పులి ఓ అంటే ఆయ్ అనేంత దగ్గర తిరుగుతున్నదట. ఇక ఊరిలో మేతకు పోయిన పశువులను ఆంబుక్క పెడుతున్నదట, మనుషుల మీద కూడా దాడి చేస్తున్నదట.
చేను చిలకలల్లో పనికి పోదామంటే జనాలు గజగజ వణుకుతున్నారట. ఇక పులిని పట్టుకోవాలని ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎల్లుండి పున్నం, వచ్చేది అమాస, ఇలా మంగళవారం, ఎల్లుండి పండుగ అయిపోయినాక అన్నట్టు సాకులు చెప్పుకుంటా తాపీగా ఉన్నారట. ఏదో ఎట్టికి ఊరి దాపుకో బోను పెట్టిపోయిరట. ఇక ఆ బోన్లకు వచ్చి పులి ఎందుకు చిక్కుతుంది, వీళ్ళ భయం పోతలేదు. ఎన్నొద్దులు భయపడకుండా బతకాలని ఫారెస్ట్ వాళ్ళు నిలదీస్తే తిక్క సమాధానాలు చెప్పిరట. ఇక ఊరంతా ఒకటైరు. ఫారెస్ట్ ఆఫీసర్లను పులి బోన్ల జొర్రగొట్టి తాళం వేసిరు. పులికి మా ప్రాణాలు పశువుల ప్రాణాలు ఎరైతే మీకేం అనిపిస్తలేదు కదా, ఇప్పుడు మిమ్మల్నే పులికేరేసినాం, ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోరని షాకిచ్చిర్రు. ఊరోళ్ళు చేసిన పనితోటి ఫారెస్ట్ వాళ్ళకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇప్పటి సంది పులిని పట్టుకునేందుకు సీరియస్గా పనిచేస్తామని మాటిస్తే అర్ధగంట సేపటి తర్వాత గప్పుడు బోనికేసిన తాళం తీసిరు. ఇట్లయినాక ఫారెస్ట్ వాళ్ళు ఊకుంటారా, బయటకు వచ్చినాక మమ్మల్ని బోన్లో పెట్టి మా విధులకు అడ్డం పడతారా అని ఊరోళ్ళ మీద పోలీస్ స్టేషన్లా కేసు పెట్టిరు. బోన్లేసి నిరసన చేసిన ఊరోళ్ళ మీద కేసు పెట్టేంతున్న ఆత్రంలో సగమన్న పులిని పట్టుకునే ప్రయత్నములు ఉంటే బాగుండు. అది లేకనే కదా ఊరంతా కోపంతో ఈ పని చేసింది. నిరసన చేసినాం కానీ నిజంగా పులికి ఎరేస్తామా, మా బాధేందో చెప్పాలనే ఈ పని చేసినాం అంటున్నారు ఊరోళ్ళు. ఇప్పటికన్నా పబ్లిక్ కోసం ఫారెస్ట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. రూల్స్ పేరు చెప్పి మనుషుల ప్రాణాలను పశువుల ప్రాణాలను పులికి బిర్యానీ చేస్తామంటే ఎవరు ఊకోరు కదా.
ఫుల్లు తాగిన వాళ్ళు ఎదురుగా పెద్ద పులి వచ్చినా పిల్లి లెక్కనే కానొస్తుంది వాళ్ళకు. ఎందుకంటే తాగుతే వీళ్ళే పెద్ద పులులు అవుతారు కాబట్టి. వాళ్ళ ముంగట నిజం పెద్ద పులి వచ్చినా పిల్లి లెక్కనే అనిపిస్తుంది అన్నట్టు. గందుకే చూడుర్రి, కొందరికి తాగక ముందు నోట్లకెళ్ళి చిన్న మాట కూడా రాదు. అదే తాగినాక ఆ పరిస్థితి లెక్కనే అయిపోతారు. ఈడొక పెద్ద మనిషి కూడా గట్నే చేసిండు. నాగుంబం కాటేస్తే నన్నే కాటేస్తావా అని దాన్ని పట్టుకొని మెడలేసుకొని ఎంత అంగడంగడి చేసిండో. నీ తాగుడు పాడుగానని పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళంతా.
నా సామిరంగా షీపులిక్కరు ఎంత ధైర్యం ఇస్తున్నదో చూడురి. కేజీఎఫ్లో హీరోని మించిపోయింది తాత. అగో నాగుంబాం కాటేస్తే దాన్ని పట్టుకొని మెడలేసుకొని అగో ఊరంతా తిరుగుతున్నాడు ఇట్లా. ఓ ఓ పెద్ద మనిషిని అంగడి తలగబెట్ట ఏదో చేసేటట్టే ఉన్నవి అలాగని, అదేమన్నా తాడనుకున్నావా బెల్ట్ అనుకున్నావా ఏందో మెడలేసుకుని పుడింగు లెక్క తిరుగుతున్నావు, ఇడిచిపెట్టొస్తో. అరే ఈ కథ సల్లగుండా ఇంటలేడు కదా. అగగగో నీ కథకు నా పడెత్తు ఏమో మంది మీద ఇసురుతానంటున్నావు, వస్తూ ఓ దూరం ఉండు రూల. ముసలాయన ఏందో బాగా శకాలు పడుతున్నాడు, ఆయన మీద పడగల. మరి లోపల పోసింది ఎట్లుంటది, కోటర కొడితేనే ఎవరికినారు, ఇక ఆపు పడితే ఆవుతాడు. కోళ్ళ గంపకాడ గుడ్లు తీద్దామని పోయే వరకు నాగుబాము సర్రున కాటేసిందట ఈ కొండ అనే పెద్ద మనిషిని. ఈ అక్క నన్నే కాటేస్తావానే అని దాన్ని చేత గట్టిగా పట్టుకొని మెడలేసుకున్నాడు. వాడకట్ట అంతా తిరుక్కుంటా దాంతో ఏందో తమాషాలు చేసిండు ఇట్లా. అసలే మంట మీద ఉన్న పాము ఊకుంటా అది ఇడుగువాయ పెద్ద మనిషి అని 2-3 సార్లు కాటేసింది. అంబులెన్సును పిలిపించి కొండాయన దవాఖానకి వేసుకపోయారు. పెద్ద సీరియస్ ఏం లేడట. మత్తు కిక్కులుండే వరకు విషం మత్తు కూడా ఏం కిక్కి అన్నట్టున్నది కాకకు. ఈ తాగుడు కగ్గి పెట్ట తాగుతాగో తమాషాలు ఇట్లుంటాయి.
ఇప్పటి జనరేషన్ వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు. ఏదన్నా మాట అంటే అస్సలే వాడరు. ఇంట్లో అవ్వయ్యలు తిడితేనే పడతలేరు, ఇక బయట సార్లు బయట వాళ్ళు అంటే పడతారా? ఉత్తగానే మర్ర పడతారు. నేపాల్లో ఏమైతుందో చూస్తున్నాం కదా, మొత్తం జంజీ పిల్లగాళ్ళే. సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేసిరని సురువైన ఉద్యమం గీడిదాకా వచ్చింది. ఇక ముచ్చటేందో అరుచుకొని రా పోర్రి.
పిల్లిని అర్రలేసి కొడితే అదే పులి లెక్క తిరగబడుతుంది అంటారు కదా, ఈ పిల్లగాళ్ళు కూడా గట్లనే తిరగబడ్డారు. అది కూడా ఎవరి మీద కనుక్కుంటున్నారు, వాళ్ళ సార్ల మీదకే. ఇంతకు ముచ్చటేందంటే వనపర్తి జిల్లా చిట్యాల మహాత్మా జ్యోతిబా పూలే బాయ్స్ గురుకుల హాస్టల్ నుండి చదువుతున్న పిల్లగాళ్ళు 80 మంది దాకా హాస్టల్ కంపౌండ్ కూడా దునికిండ్రు. ఇంటికి పోదామని కాదు, కలెక్టర్ ఆఫీస్కు పోయి వాళ్ళ సార్ల మీద ఫిర్యాదు ఇద్దామని పొలం గట్ల మీదకెళ్ళి ఇక ఉరుకుడు పెట్టిర్రు. ఇక దండు లెక్క కదులుతున్న పోరగాళ్ళను చూసి ఊరోళ్ళు హాస్టల్కి వెళ్ళి తప్పించుకొని పోతున్నారు అనుకొని పోలీసు వాళ్ళకు మతలాబిచ్చారు. పోలీసు వాళ్ళు రోడ్డు మీద అడ్డం తిరిగి పిల్లగాళ్లను ఆటోలా వాపసు పట్టుకొచ్చిర్రు. ఇక హాస్టల్కు తీసుకొచ్చినాక ఏమైందిరా చిన్న అని అడిగితే, మా సార్లు ఉత్తుత్తగానే మమ్మల్ని మస్తు కొడుతున్నారు సార్, మేము బీదల పిల్లగాళ్ళమని మమ్మల్ని మస్తు తిడుతున్నారు, ఊకూకే తిడుతున్నారు, మాకు హాస్టల్ నుండి అసలే చదవబుద్ధి అయితలేదు, తిండి కూడా చక్కగా ఉంటలేదు సార్ అని చెప్పుకోవచ్చారు. ఇక ఈ సంగతి కలెక్టర్ సార్ చెవిలో పడ్డది. తెల్లారే ఆఫీసర్లను తీసుకొని హాస్టల్ చెకింగ్కి వచ్చిండు సారు. చెప్పురి చిన్న అని వాళ్ళ బాధ ఏందో అరుచుకున్నాడు.
వాళ్ళకి స్టాఫ్కి ఉన్న కొన్ని ఇష్యూస్ కూడా మాకు తెలియజేశారు. వాళ్ళ ఇబ్బందులు కూడా వన్ బై వన్ వాళ్ళకి చెప్పి ఇవన్నీ కూడా పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ఈరోజు వాళ్ళతోటే మేము లంచ్ కూడా చేయడం జరిగింది. 10th class అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. దాని మీద కూడా దృష్టి పెట్టుకుంటూ ఖచ్చితంగా గేమ్స్ పీరియడ్స్ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
మీరేం బొగులు పడకురి, మిమ్మల్ని ఏమనొద్దని నేను వార్నింగ్ ఇస్తా టీచర్లకు, మీ సమస్యలన్నీ తీర్చే జిమ్మదారి నాది అని ధైర్యం చెప్పి వాళ్ళతోటే కలిసి భోజనం చేసిపోయిండు కలెక్టర్ సారు. 80 మంది పిల్లలు హాస్టల్ గోడ దుంకేంత సాహసం చేసిరంటే ఏ తీర్ల బాధను అనగబట్టుకొని బరెస్ట్ అయితే గా తీర్ల చేస్తారు చెప్పురి. అందుకే ఇప్పుడు పిల్లగాళ్ళు మాట అంటే అసలే పడతలేరు, ఎప్పటిదప్పుడే ఇట్లా ఖర్చులకి ఇస్తున్నారు. కానీ రాను రాను రాజుగుర్రం గాడిద అవుతున్నట్టు సర్కారు గురుకులాలు గట్లనే అవుతున్నాయని బాధపడుతున్నారు. ఇగో ఇసొంటివి చూస్తున్న పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.